మా జీవితాలు చాలా మారే అవకాశం ఉంటుంది సార్.
రైట్. పీల్చే గాలిని సైతం విలువ కట్టే కార్పొరేట్ సంస్థలు ఈరోజు మనం చూస్తున్నాము. ఎంత వారు ఏమంటారు దాన్ని, ఒక రక్తాలు పీల్చే పిపాసుల్లాగా తయారైపోయి ఈరోజు తనకు సంబంధించిన ఒక యువకులకు సంబంధించిన రక్తాన్ని మొత్తం పీల్చి పిండేస్తున్నారు. అయితే ఇప్పుడు ఉన్న యువకులు మాత్రం దానికి ఖచ్చితంగా ఒక అప్పుడు చూసినప్పుడే వాళ్ళకు డబ్బులు వస్తాయనే ఒక భావనతో వాళ్ళు క్యాప్టెన్స్ గాను రైడర్స్ గాను బయటికి వెళ్తున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉందో మన క్యాబ్ డ్రైవర్ గారు ఎవరైతే ఉన్నారో గుండా శ్రావణ్ గారు కూడా మనతో ఉన్నారు. గుండా శ్రావణ్ గారు మీరు లైన్లో ఉన్నారు కదా?
అవును సార్, అవును sir. Good good afternoon sir.
Yeah sir, Gunda Shravan, welcome to the four sides T V అండి. ఇప్పుడు మీరు ఏదైతే మనం Pradeep చెప్పిన మాటలు విన్నాం, అంటే మీ అనుభవాలను పంచుకోండి, దాని తర్వాత మనం మాట్లాడదాం.
Hi hi sir. Good ఓకే సార్, నేను cab seven seater vehicle travel చేస్తాను, డ్రైవింగ్ చేస్తాను సార్ నేను.
Pardon, again come again.
Seven seater cab నడిపిస్తాను ఊబర్ లో, ఊబర్ ఓలా ర్యాపిడోలో నడిపిస్తాను.
Okay okay, seven seater అంటే ఓకే.
మనం ఒక టెన్ సెవెన్ సీటర్ అంటే six plus one customers six numbers ఎక్కుతారు. మనకి మినిమం ఒక టెన్ కిలోమీటర్స్ మనకు బుకింగ్ వస్తే అందులో మనకి two hundred rupees minimum one eighty rupees అనేది ఇస్తున్నారు మనకి. అంటే ఎక్సెల్ వెహికల్ అంటే చాలా పెద్ద వెహికల్, సిక్స్ నెంబర్స్ కస్టమర్స్ ఎక్కుతారు. మినిమం మనకు త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అలా ఇవ్వాలి. మనకి టూ హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నారు. అందులో మనకు ఇప్పుడు సమ్మర్ కాబట్టి టూ నెంబర్ ఏసీ పెట్టడం, త్రీ నెంబర్ ఏసీ పెట్టడం వల్ల మైలేజ్ కూడా చాలా తగ్గిపోతుంది. అసలు పెట్రోల్ మైలేజ్ కూడా రావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది. దీనివల్ల కొంచెం గవర్నమెంట్ నుంచి మనకి ఏదైనా యాప్ లాని లాంచ్ అవుతే అది అయినా కూడా మనకి ఊబర్ ఓలా వాళ్ళు తీసేయడం వల్లనే మనకు బాగుంటది. గవర్నమెంట్ నుంచి యాప్ మనకి లాంచ్ చేస్తేనే ఇది బాగుంటదని అనుకుంటున్నాను నేను.
ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మార్నింగ్ ఎన్ని గంటలకు బయలుదేరుతారు శ్రవణ్? మీరు ఎన్ని గంటలకు బయలుదేరితే ఎన్ని?
Morning seven o'clock morning seven o'clock వెళ్తానండి.
ఓకే
మినిమం మనము రోడ్ మీద నేను ఎన్ని అవర్స్ ఉంటానంటే ఫోర్టీన్ అవర్స్ అట్లా ఫిఫ్టీన్ అవర్స్ చేస్తాను. అన్ని అవర్స్ చేసినా కూడా మనకి ఎంత అమౌంట్ వస్తుంది అంటే మినిమం అన్ని ఖర్చులు పోను పన్నెండు వందలు పదమూడు వందలు ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు అట్లా వస్తుందండి మాకు.
ఓకే, మీరు ఎక్కడి?
ఇక్కడ హైదరాబాద్ లో ఉండాలంటే మినిమం మన రూమ్ రెంట్, పిల్లలకి స్కూల్ ఫీజులు ఇవన్నీ అసలు వర్కౌట్ అవ్వట్లేదు.
యా,
చాలా ఇబ్బందికరంగా ఉంది అండి.
ఇప్పుడు మీరు కాదండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎక్కడి దాకా చదువుకున్నారు? ఇప్పుడు మన ప్రదీప్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశారు.
నేను నేను టెన్త్ క్లాస్ వరకు చదివానండి. టెన్త్ class చదివి ఇంట్లో ఫైవ్ ఇయర్స్ నుంచి క్యాబ్ డ్రైవింగ్ చేస్తున్నాను నేను.
ఓకే, right, okay,
first చిన్న క్యాబ్ ఉండే, ఇప్పుడు పెద్ద క్యాబ్ తీసుకోవడం జరిగింది.
right,
అది కూడా ఓన్ క్యాబ్ కాదు, వేరే వాళ్ళ దగ్గర నుంచి లీజ్ తీసుకొని Twenty eight thousand అతనికి పే చేసి నేను నడిపిస్తున్నాను.
okay.
డౌన్ పేమెంట్ కొంచెం ఇబ్బందిగా ఉండడం వల్ల వేరే వాళ్ళ దగ్గర నుంచి కార్ తీసుకొని నడిపిస్తున్నాను. చాలా అమౌంట్ తక్కువ మనకి.
కాదు ఇప్పుడు కాదు శ్రవణ్, ఇప్పుడు ప్రస్తుతం మనకు తెలిసిన విషయాలు ఏంటంటే క్యాబ్ డ్రైవర్లకు సంబంధించిన ఎనభై వేల రూపాయలు కట్టితే మాత్రం వారికి ఒక క్యాబ్ అప్పగిస్తారు. రోజుకు రెండు వంద రెండు వేల రూపాయలు పద్దెనిమిది వేల రూపాయలు వాళ్ళు కట్టాలి. కడితే మూడు సంవత్సరాల తర్వాతనో లేకుంటే ఫైవ్ ఇయర్స్ తర్వాతనో ఆ క్యాబ్ అతనికి ఓన్ అవుతుంది అని చెప్తున్నారు. ఈ విషయంపై మీరు
అలా అలా అలాంటిది ఏం లేదు సార్, అలాంటిది ఏం లేదు సార్, అలాంటి ఫేక్ న్యూస్ సార్, అలాంటి ఏం లేదు.
యా ఎట్లుంది, దీని ప్రక్రియ ఎట్లుంది ఇప్పుడు?
షోరూమ్ లో మనం ఫోర్ లాక్స్ కడితేనే మనకు ఓన్ కార్ వస్తుంది.
ఓకే,
ఆ ఫోర్ లాక్స్ అమౌంట్ మన దగ్గర లేకనే నేను వేరే వాళ్ళ దగ్గర లీజ్ తీసుకొని వెహికల్ నడిపిస్తున్నాను.
అంటే మీరు లీజ్ మీద తీసుకున్నారు. కాకపోతే ఏదంటే ఎప్పుడైతే మార్వాడీలు ఉన్నారో ఇప్పుడు ఈ సంస్థలు ఏ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇట్లా తీసుకుంటారు, వాళ్ళు తీసుకొని పంచుతున్నారు.
అవునండి.
ఓకే, మీరు మీరు ఎన్రోల్ చేయించుకున్నారా యాజ్ ఏ క్యాబ్ డ్రైవర్గా?
అవునండి. అవునండి. లేదండి.
క్యాబ్ డ్రైవర్గా ఎన్రోల్ చేసుకున్నారా?
అవునండి, చేసుకున్నా చేసుకున్నాను.
ఎన్రోల్గా చేపించుకున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం మీ దగ్గర లైసెన్స్ కూడా ఉన్నది.
అవును.
కాకపోతే మీ దగ్గర నుంచి ప్రభుత్వం నుంచి ఎలా సహాయం, ఎలాంటి సహాయం అందలేదా మీకు?
ఎలాంటి సాయం అందలేదండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మనకు టెన్ ఇయర్స్ ఉన్నారు అతను. ఆ లోన్ గురించి, కార్ లోన్ గురించి టెన్ లాక్స్ పెట్టాను, అది కూడా మనకి ఇంతవరకు రాలేదు. అది రాకనే ఇప్పుడు ట్వంటీ ఎయిట్ థౌసండ్ వేరే వాళ్ళ దగ్గర కార్ లీజుకు తీసుకొని నడిపించడం జరుగుతుంది.
ఓకే,
చాలా ఇబ్బందికరంగా ఉందండి మాకు.
రైట్. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే శ్రావణ్ అండ్ ప్రదీప్, ఇప్పుడు ప్రస్తుతం